Edukondalavada Venkataramana Govinda.
Hello guys, today we started to Tirumala Bengaluru నుంచి. సో సడన్గా డిసైడ్ అయ్యి వెళ్తున్నాం. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తాయి కదా, సో ఇబ్బంది అవుతుంది. ప్లస్ ప్రజ్వల్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ మంత్ second week నుంచి.
Board exams.
సో అందుకనేసి sudden plan, Friday night start అయ్యాము. సో చూడాలి, సాటర్డే ఫుల్ రష్ ఉంటుంది, బట్ స్టిల్ మేము రిస్క్ చేసి మరీ వెళ్తున్నాం.
మళ్ళా సండే వస్తాము. మళ్ళా సండే వచ్చేస్తాం.
చూద్దాం, వితౌట్ టికెట్స్ అక్కడికి వెళ్ళి ఎస్ఎస్డి టికెట్స్ దొరికితే వెళ్తాం, లేదంటే బై వాక్. చూద్దాం, మనం రేపు మాట్లాడుకుందాం తిరుమల రీచ్ అయ్యాక. Bye bye.
Bye.
Almost Tirupati reach అయ్యాము. ఇంకొక 10 మినిట్స్లో అలిపిరి భూదేవి శ్రీదేవి కాంప్లెక్స్కి రీచ్ అవుతాము. సో టికెట్స్ కూడా లక్కీగా 10 మినిట్స్లో కలెక్ట్ చేసుకునేసినాము. సో అట్నుంటి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాము. సో ఆన్ the వేలో వకులమాత టెంపుల్ కనిపించింది, చాలా బాగా అనిపించింది. సో వెళ్ళేసి చూసుకొని వెళ్ళాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ 10:30కి అలా స్టార్ట్ అయ్యాము. మాకు 2 o'clock దర్శనం టైమింగ్. సో అలిపిరి రీచ్ అయ్యాము. సో ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది కదా, సో కొంచెం టైం తీసుకుంటుంది ఇక్కడ మొత్తం సెక్యూరిటీ చెక్ అవ్వడానికి. అందులో మేము ఫస్ట్ టైం తిరుమలకి కార్లో వెళ్తున్నాం. మా ఆయనకు కూడా first time Tirumala car driving. So కొంచెం భయంగా వెళ్తున్నాము. సెక్యూరిటీ చెక్ కంప్లీట్ అయిపోయింది. సో స్టార్ట్ అయిపోయాము. సో నేను మా బాబు మా ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం, స్లోగా వెళ్ళు, క్రాస్ చెయ్యకు, ఓవర్టేక్ చేయకు అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ టైం మేము తిరుమలకి వెళ్తున్నాం కదా కార్లో, అందులో మా కారు చిన్నది. సో ఎలా వెళ్తుందనేది టెన్షన్ మాకు బాగా ఉంది. సో ఆ టెన్షన్లో భయంగానే వెళ్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూద్దాం ఎలా వెళ్తారో మా ఆయన. స్లో స్లో అని అయితే చెప్తూనే ఉన్నాం మేమైతే. వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. ఆఫ్టర్ 10 years నేను మా హస్బెండ్ కలిసి తిరుమలకి వెళ్తున్నాం. 2015 జనవరి 26 వెళ్ళాం. సో దాని తర్వాత ఇప్పుడే మా బాబు పుట్టిన తర్వాత మేము ముగ్గురు కలిసి తిరుమలకి వెళ్ళడము. సో ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది. సో టెన్షన్ కూడా మొదలైంది మాకు. సో ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. సో తిరుమలకి వచ్చేసాం. చాలా ప్లెజెంట్గా ఉందండి అసలు తిరుమల రీచ్ అయ్యేసరికి. సో ఆ ఫీలే వేరు, డివోషనల్గా చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం తిరుమల కొండ మీద టైం స్పెండ్ చేయడం అంటే. సో ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మా కార్ ఎక్కడ పార్క్ చేయాలనే టెన్షన్ మాలో చాలా మొదలైంది. సో ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. సో మా హస్బెండ్ ఏమో చూడు చూడు పార్కింగ్ స్పేస్ అంటున్నాడు, మాకు తెలియట్లేదు. సో ఈ కార్ అయితే, ఈ జీప్ అతన్ని అయితే ఫాలో అవుతున్నాం. అతనితో మాట్లాడాము. అతను ఏం చెప్పాడంటే, నా వెనకంటి రండి నేను చూపిస్తానన్నారు పార్కింగ్. సో MTB 34 దగ్గరికి వెళ్ళి పార్క్ చేసి ఇంకా రెడీ అయ్యేసి ఇంకా వెళ్తున్నాం అనమాట, నేను నా కొడుకు. సో ఇక్కడ SSD tokens వాళ్ళకి MTB 34 దగ్గర ఎంట్రీ ఉంటుంది. సో మేమైతే ఇంకా కార్ పార్క్ చేసేసి వెళ్తున్నాం లైన్లోకి. క్యూ దగ్గరికి దగ్గరగానే పార్క్ చేసుకున్నాం మేము కార్ అయితే. అతను మాకు చాలా హెల్ప్ చేశాడు. సో ఇక్కడ నామాలు అయితే పెట్టించుకుంటున్నాం, అందరం పెట్టించుకున్నాం. అదొక హ్యాపీ అనిపించింది. సో క్యూ లైన్లకి అయితే ఎంటర్ అయ్యాము. సో మొబైల్స్ అన్నీ అక్కడే పెట్టచ్చంట. సో అందుకని మొబైల్స్ కూడా తీసుకెళ్తున్నాం. సో రష్ అయితే చాలా తక్కువ ఉన్నింది. సో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మాకు ఫొటోస్ సెక్షన్, ఫొటోస్ తీసుకున్నాం. దర్శనం చాలా బాగా అయింది. సో వితిన్ 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది దర్శనము. సో ఆఫ్టర్ that photos తీసుకునేసి ఇంకా మా వాడు కోనేరులో ఆడాలంటే కోనేరు దగ్గరికి తీసుకెళ్ళి ఆడిపించాము. వరాహస్వామి టెంపుల్ దర్శనం చేసుకున్నాము. సో లక్కీగా ఇక్కడ మాకు ఈవినింగ్ 4:30 4:45 అరౌండ్ సహస్ర దీపాలంకరణ పూజ అయితే స్టార్ట్ అయింది. చాలా బాగా అనిపించింది. ఇది కూడా చూసాం మేము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో నెక్స్ట్ పాప వినాశనం స్టార్ట్ అయ్యాం అరౌండ్ 5:30. సో టైం అయితే చాలా తక్కువ ఉన్నింది. మేము చూడాలనుకున్నాము, అందులో కార్లో వెళ్ళాం కదా, ఇంకా చూసొచ్చేద్దామని చెప్పి వెళ్ళాం. గోగర్భ డ్యామ్ చూడండి ఎంత బాగుందో. సో పాప వినాశనం అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ చాలా బాగా అనిపించింది. వాటర్ అయితే చాలా తక్కువ వస్తుంది. నేను చాలా చిన్నగా ఉన్నప్పుడైతే వచ్చాను, మా నాన్న తీసుకొచ్చాడు. సో అప్పుడు ఎక్కువ వాటర్ వచ్చేది, ఇప్పుడు చాలా తక్కువ ఉంది. సో ఇది అనమాట పాప వినాశనం వ్యూ. సో ఇక్కడ చూసుకునేసాం మొత్తం. ఇక్కడ కూడా కొంచెం ఫొటోస్ దిగాం. అటు తర్వాత ఇక్కడ నుంచి ఆకాశగంగ అయితే స్టార్ట్ అయ్యాం. సో ఆకాశగంగ రీచ్ అయ్యాం. సో వాటర్ అయితే చాలా బాగుంది. మా ప్రజ్వల్ అయితే చాలా ఎంజాయ్ చేశాడు ఇక్కడ వాటర్తో. ఎన్నిసార్లు అక్కడికి వెళ్ళి నెత్తి మీద చల్లుకున్నాడు వాటరు. అమ్మ నీళ్ళు తాగచ్చా అని చెప్పేసి మరి అడిగి మరి ఆ వాటర్ మొత్తం తాగాడు. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. కిందకి వెళ్ళడానికి లేదు, క్లోజ్ చేసేసారు. సో పైనుంచి మాత్రమే చూసాము. ఆ వాటర్ అయితే చాలా టేస్టీగా ఉన్నిందండి అసలు. మేము చిన్నప్పుడు అడవికి వెళ్ళేవాళ్ళం, అక్కడ వాటర్ తాగేవాళ్ళం. సో అలాంటి టేస్ట్ అయితే వచ్చింది. సో అట్నుంచి ఇంకా వేణుగోపాల స్వామి గుడి చూసుకొని సో అరౌండ్ 7 o'clock start అయ్యాము. కొండ మీద నుంచి దిగు తిరుపతి వెళ్ళడానికి. సో ఇక్కడ టెన్షన్ మళ్ళీ. నా కొడుకైతే అమ్మ నువ్వు ప్రే చేసుకో దేవుణ్ణి, చిన్నగా వెళ్ళమని చెప్పు డాడీని, సేఫ్గా కిందకి రీచ్ అవ్వాలని చెప్పు అన్నాడు. సో ఇంకా మెల్లిగా వెళ్తున్నాం. చూడండి ఎంత బాగుందో తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళేటప్పుడు వ్యూ చూడండి, మొత్తం లైట్స్తో. నాకైతే చాలా ఇష్టం ఇలా చూడడము. సో మా హస్బెండ్కి మెల్లిగా వెళ్ళు మెల్లిగా వెళ్ళు అని చెప్తున్నాను, ఇది క్యాప్చర్ చేసుకుందాము అని చెప్పేసి. సో చాలా ఆహ్లాదంగా ఉంది, కూల్ క్లైమేట్, నాకైతే చాలా నచ్చిందండి. సో కిందకైతే వచ్చేసాము. సో నైట్ వ్యూలో నాకు ఎంట్రన్స్ ఈ గరుడ స్టాచ్యూ చూడడం అంటే చాలా ఇష్టం. సో అందుకే కిందకి దిగి ఒకసారి మొత్తం క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇంకా మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయాము ఇక్కడి నుంచి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వకులమాత టెంపుల్కి వెళ్ళాం. ఆఫ్టర్ 13 ఇయర్స్ నా ఫ్రెండ్ని, ఆల్మోస్ట్ 13 ఇయర్స్, 13 ఇయర్స్ తర్వాత నా ఫ్రెండ్ని మీట్ అయ్యాను. Very close friends, thick friends. So అయినా ఫీల్ నాకైతే 13 ఇయర్స్ తర్వాత మీట్ అయినా కానీ మేమేదో చిన్నపిల్లలాగే అనిపించింది. తన కొడుకు నా కొడుకు అందరితో మీట్ అయ్యాం. సో నెక్స్ట్ డే ఇంకా మా ఫ్రెండ్ని వదిలేసి కాణిపాకం వెళ్ళాము. అందివేనే కదా అనేసి ఇంకా కాణిపాకం చూసుకునేసి అటు నుంచి అటే ఇంకా బెంగళూరు స్టార్ట్ అయిపోయి ట్రిప్ క్లోజ్ అయిపోయింది. Thank you.